హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను టూ ఇయర్స్ నుంచి దాచిపెట్టుకున్నాను అనమాట ఈ మనీ. ఇంకా కొంచెం మిస్ అయినాయి, అంటే మధ్య మధ్యలో తీసి వాడుతూ ఉంటాం కదా, అట్లాగా. ఈరోజు ఎంత కౌంట్ అయింది, ఎంత అయినాయి అని చెప్పేసి కౌంట్ చేద్దామనని నేను కౌంట్ చేస్తున్నాను. కొంచెం కౌంట్ చేస్తూ ఉన్నాను, కొంచెం అన్నీ సపరేట్ చేస్తున్నాను. ఫస్ట్ సపరేట్ చేసినా కౌంట్ చేద్దాము అనని. ఈ బాక్స్ ఉంది కదా, దీని నిండా అయినాయి అనమాట. సరే అని చెప్పేసి అసలు ఎంత ఉంది, కొంచెం మోటివేషన్ ఉంటుంది కదా అన్నట్లుగా నేను కౌంట్ చేద్దామని చెప్పేసి తీసాను. మీకు కూడా ఒకసారి చూపిద్దాము అనిపించింది. ఇవన్నీ కౌంట్ చేసిన తర్వాత మధ్య మధ్యలో నేను పెడతాను, ఎంత ఎంత అయినాయి అన్నది మీతో కూడా నేను షేర్ చేస్తాను. ప్రస్తుతానికైతే నేను కౌంట్ చేస్తూ ఉన్నాను, మొత్తం ఎంత అయినాయి ఏంటి అని ముందు సపరేట్ చేస్తా, చూపిస్తాను మళ్ళీ ఎంత అయినాయి అని. మొత్తం అయితే సపరేట్ చేశాను. నాకు సపరేట్ చేయడానికే పావు గంట పైనే పట్టింది. ఇప్పుడు మళ్ళీ వీటిని కౌంట్ చేయాలి. ఒక్కదాన్నే ఉన్నాను, నా హస్బెండ్ ఉంటే తను హెల్ప్ చేసేవాడు. బాబు ఉన్నప్పుడు అసలు కుదరదు కదా కౌంట్ చేయడము, అందుకని బయటికి వెళ్ళి వాళ్ళిద్దరు బయటికి వెళ్ళినప్పుడే నేను ఈ కౌంట్ చేస్తూ ఉన్నాను అనమాట. మళ్ళీ బాబు ఉంటే కష్టం అవుతుంది అనని ఈ వాళ్ళు వచ్చేలోపు మొత్తం ఫినిష్ చేసుకోవాలి. మొత్తం కౌంట్ చేయాలి. ఇప్పుడు చూద్దాము ఇంత అయినాయి, ఎంత అమౌంట్ అన్నది చూడాలి, చూద్దాం. మొత్తము టెన్ టెన్ కాయిన్స్ అట్లా పెట్టేసి పెట్టేశాను అనమాట. ఇవేమో ఫైవ్ రూపీస్ కాయిన్స్, ఇవి వన్ రూపీ కాయిను, ఇవి వచ్చి టూ రూపీస్ కాయిన్స్. ఇవి మొత్తము త్రీ సిక్స్ ఆరు మూల పద్దెనిమిది, పద్దెనిమిది ఐదు తొంభై, నైన్ హండ్రెడ్ ఉన్నాయి ఇవి. ఇవి కూడా నైన్ హండ్రెడ్ అంటే one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen. ఇవి వన్ ఎయిటీ రూపీస్ ఉన్నాయి. Four three three seven four seven జా twenty eight, twenty eight two జా ఫైవ్ హండ్రెడ్ అండ్ సిక్స్టీ వరకు ఇవి ఉన్నాయి. మొత్తం కలిపి ఒక nine hundred, five hundred sixty, one eighty, fifteen hundred నుంచి టూ థౌజండ్ లోపు ఉన్నట్టున్నాయి మనీ. వన్ ఇయర్ వన్ ఇయర్కి కష్టపడిన మనీ అనమాట ఇదంతా. రూపాయి రూపాయి దాచిపెట్టుకుంటే ఎంత హ్యాపీ అనిపిస్తుంది అని అంటారు కదా, ఇట్లాంటి చిన్న చిన్న సంతోషాలే అనమాట. రూపాయి రూపాయి దాచిపెట్టుకొని ఇవన్నీ అయిన మనీ. మీరు కూడా ఎవరైనా సరే ఇలానే మనీ ఇంట్లో దాచిపెట్టుకుంటారా? మీరు దాచిపెట్టుకుంటే ఇప్పటికి ఎంత అయి ఉంటాయి, ఆ మనీతో మీరు ఏం చేస్తుంటారు అన్నది నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.